హాయ్ అందరికీ, welcome back to our channel A V S Kitchen Diaries. ఉదయాన్నే breakfast కి ఇంట్లో ఎలాంటి పిండి లేనప్పుడు, ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా instant గా ఈ breakfast చేసుకోండి. చాలా easy గా ఫాస్ట్గా అయిపోతుంది. అట్టుని ఇలా sweet తో ట్రై చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు goduma pindi తీసుకోవాలి. అందులోకి ఒక టీ స్పూన్ శనగపిండి, చిటికెడు ఉప్పు. ఉప్పు ఎక్కువగా వేయకూడదు, చిటికెడు అయితే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు చిటికెడు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది దోశ పిండి కంటే కొద్దిగా చిక్కగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, ఒక స్పూన్ kaaju, ఒక స్పూన్ baadam తీసుకొని లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోకి హాఫ్ కప్పు బొంబాయి ravva తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని suji అని కూడా అంటారు. దీన్ని నెయ్యిలో బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఆరు కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. మామూలుగా అయితే ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్లు సరిపోతాయి. కానీ నేను చూపించే ఈ breakfast కి ఒక కప్పు రవ్వకి ఆరు కప్పుల నీళ్లు పోయాల్సిందే. హాఫ్ కప్పు ravva తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్పు షుగర్ వేయాలి. షుగర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి, నేను కొద్దిగా కలర్ కోసం food కలర్ వేస్తున్నాను. food కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న dry fruits వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఉడికించి స్టవ్ ఆఫ్ చేస్తే ravva కేసరి రెడీ అయిపోతుంది. ఇది మరీ చిక్కగా ఉండద్దు, కాస్త పల్చగా ఉంటేనే బాగుంటుంది. మనం ముందుగా కలిపి పెట్టుకున్న goduma పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. లమ్స్ ఏమైనా ఉంటే లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అట్లు వేసుకోవాలి. ఈ అట్లు వేసుకునేటప్పుడు చాలా పల్చగా వేసుకోవాలి. లావుగా వేసుకుంటే తినేటప్పుడు లోపల అంతా పచ్చిగా ఉంటుంది, అందుకని పల్చగా వేసుకోవాలి. అలాగే ఈ అట్టును మరోవైపు కూడా కాల్చుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకుంటేనే ఈ attu చాలా tasty గా ఉంటుంది. అలాగే మిగిలిన అట్లు కూడా వేసేసుకోవాలి. ఈ అట్లు వేసుకునేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే ఈ అట్లు బాగా వస్తాయి.
ఈ అట్లను ఇలా పల్చగా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా ఉంటాయి. దోశలైతే ఒకటి రెండు తినేవాళ్ళు ఈ అట్లను మూడు నాలుగు easy గా తినేస్తారు. మీరు పల్లీ చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీతో ట్రై చేసి ఉంటారు. కానీ ఇలా sweet తో ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.